వారంలో కేవలం ఒకరోజు మాత్రమే దర్శనమిచ్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? నరసింహస్వామి వారు తొమ్మిది అవతారాలుగా ఏర్పడి తొమ్మిది ప్రాంతాల భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆ తొమ్మిది అవతారాల్లో ఒకటైన శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారమే ఇది. ఈ ఆలయం ఎక్కడో లేదండి, నెల్లూరు జిల్లా ఓలేటివారిపాలెం మండలం కందుకూరు నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో మాలకొండపై శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని ఒకసారి దర్శనమిస్తే వాళ్ళ పాపాలు తొలగిపోయి వాళ్ళ కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ఇంకో విశేషం ఏంటంటే అమ్మవారు స్వామివారి మీద అలిగి రాయిని చీల్చుకుంటూ కొండ మీదకి వెళ్ళారండి. అలాగనే భక్తులు కూడా అమ్మవారు వెళ్ళిన దారిలోనే పైకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఈ దారి ఎలా ఉంటుందంటే రెండు రాళ్ళ మధ్య చిన్న సందులాగా ఉంటుంది. ఎంత లావు మనిషి వచ్చినా ఈ సందులోంచి పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఆలయంలో వారంలో కేవలం ఒక్కరోజు మాత్రమే, శనివారం మాత్రమే దర్శనం అందుతుందండి. మిగతా రోజుల్లో స్వామివారి దర్శనం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.